ఫ్రెండ్స్, నంద్యాల జిల్లా సంజామల మండలం రామభద్రపల్లె గ్రామం నుంచి నేరుగా ఇలా కొంచెం దూరం వెళ్తే పురాతనమైన శివాలయం కనపడుతుంది. ఈ శివాలయానికి అయితే మనం చేరుకున్నాం. ఈ శివాలయం లోపలికి వెళ్తే పక్కనున్న హనుమంతుని యొక్క విగ్రహాన్ని చూడండి. ఈ యొక్క హనుమంతుని విగ్రహాన్ని చూసిన తర్వాత ఇలా కొంచెం ముందుకు పోతే మోకాలోతున్న వాటను దాటుకొని బోలాశంకరునికి అయితే అభిషేకం చేసుకోవాలి. అలాగే బోలాశంకరుడు ప్రకృతిచే అభిషేకించబడుతున్నాడు. ప్రకృతే భక్తునిగా మారి అభిషేక పురుడైన బోలాశంకరుడి కోసము స్వయంగా గంగాదేవి నిరంతరము తన జలధారతో అభిషేకం చేస్తుంది. ఈ యొక్క అభిషేకాన్ని మీరే చూడండి. అలాగే ఈ యొక్క బోలాశంకర్ నుంచి అభిషేకం చేసుకున్న తర్వాత ఇలా బయటికి వస్తే శ్రీ సాక్షాత్తు వీలవాడ నరసింహారెడ్డి ఈ యొక్క కోనేట్లో స్నానం ఆచరించి బోలాశంకరుడికి దర్శనం చేసుకుని వెళ్తూ ఉండేవాడు. అలాగే మూడు వందల అరవై ఐదు రోజుల పాటు ఈ యొక్క బోలాశంకరుడికి గడియ గడియకు గంగాజలంతో అభిషేకం జరుగుతుంది. కొన్నిసార్లు వర్షాలు పడటంతో ఈ యొక్క కోనేరు నీటి మట్టమై పక్కన ఉన్న గుడిలో కూడా నీళ్లు వస్తే అభిషేకం చేసుకోవడానికి కూడా వీలు లేకుండా పోతుంది. అలాగే ఈ యొక్క కోనేటి నుంచి ఇలా బయటికి వస్తే పక్కనే అమ్మవారి యొక్క గుడి కనపడుతుంది. ఈ గుడిలో స్వయాన శ్రీ సాక్షాత్తు చండి చాముండేశ్వరి దేవి గారే కొలువు తీరడం జరిగింది. ఈ చాముండేశ్వరి దేవి యొక్క ఉగ్ర రూపాన్ని మీరే చూడండి. ఈ అమ్మవారి రూపాన్ని చూసిన తర్వాత ఇలా కొంచెం గుడి బయటికి వచ్చి చూస్తే ఇక్కడ పూర్వం ప్రజలు ఒక బోర్ బావిని వేయించడం జరిగింది. ఈ బోర్ బావిలో ట్వంటీ ఫోర్ అవర్స్ అనగా నిత్యం ఎల్లకాలం ఇక్కడ వాటర్ వస్తూనే ఉంటాయి. ఈ వాటర్కు కరెంటు సప్లై లేదు, మోటార్ సప్లై లేదు. సో ఇది ఒక రకంగా చూసుకుంటే శివుని మహిమగానే చెప్పవచ్చు. ఈ వాటర్తోనే చుట్టుపక్కల పొలాలు పండుతూనే ఉంటాయి. ఈ యొక్క పొలాల పంటలను కూడా మీరే చూడండి. అలాగే మా ఫస్ట్ టైం మన వీడియో ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి. Thank you friends, thank you so watching.